మీ ఊరు రైతులకు ఇవ్వండి.
ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో చాలా చోట్ల నేను చూశాను, రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ధాన్యం సకాలంలో రైతు దగ్గర నుంచి ప్రభుత్వం కొనుగోలు చేయకపోవటం, కొనుగోలు చేసిన తర్వాత కూడా సకాలంలో డబ్బులు చెల్లించకపోవటం, మొన్న ఎన్నికల ముందైతే దాదాపుగా కోట్ల రూపాయలు ఎన్నికలు పూర్తయిన తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు చెల్లించిన సందర్భం కూడా మనం చూసాం. నేను ప్రతి సంవత్సరం కూడా గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు రైతులు చాలా ఇబ్బందులు తెలియజేసేవాళ్ళు. ఈ ధాన్యం పండించడం ఒక ఎత్తు అయితే, ధాన్యం కొనుగోలు కేంద్రానికి తరలించడం, మళ్ళీ తిరిగి డబ్బులు రైతు ఖాతాల్లోకి జమ చేయటం అంటే మరి రైతులందరూ కూడా ఎప్పుడు కూడా పైకి చూపులు చూసి ఎప్పుడు పడతాయా అని ఆకాశంలో మబ్బుల వైపు చూసినట్టుగా డబ్బుల కోసం ఎదురు చూస్తా చూడాల్సి వచ్చేది. కేవలం నలభై ఎనిమిది గంటల్లో ఈ రోజున రైతులు ధాన్యం తోలినట్లయితే వెంటనే నలభై ఎనిమిది గంటల్లో పడే విధంగా మరి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవటం జరిగింది. అలాగే ప్రతి రైతు దగ్గర చివరి బియ్యపు గింజ వరకు కూడా, వడ్ల గింజ వరకు కూడా మరి కొనుగోలు చేసే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయటం జరిగింది. అయితే ఈరోజు ఈసారి వాతావరణం ప్రారంభంలో కొద్ది సహకరించకపోయినా మనకి తుఫాన్ల గండం అనేది లేదనేది వాతావరణ శాఖ తెలియజేస్తూ ఉంది. రైతులు ధైర్యంతో ఆరుదల పొచ్చేదాకా ఆరబెట్టుకొని ఒక ఈరోజు రేపుటితోటి అటు ఏదైతే చిత్తూరు, నెల్లూరు, తిరుపతి ఏరియాల్లో తుఫాన్ ప్రభావం ఉందో అది కూడా తొలగిపోయి మరి పొడి వాతావరణం రాబోతూ ఉంది. తప్పకుండా మీరందరూ కూడా సరైన పద్ధతుల్లో ఆరుదల అయినాక ఈరోజు కంగారుగా తడిధాన్యం తక్కువ రేటుకి తక్కువ ధరకి బాయిల్డ్ రైస్ మిల్స్కి అమ్మే కన్నా ఆరుదలైన ధాన్యాన్ని రైతులు మీరు స్వేచ్ఛగా మీరు ఎక్కడికైనా ఏ మిల్లుకైనా తరలించుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. తప్పకుండా మీరు అందరూ కూడా ఆ యొక్క